హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చేపల పులుసు అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా easy and very simple process అండి. చూసి మీరు కూడా చేసుకుంటారు, చాలా ఈజీ అండి. చేపలను ఫ్రెష్గా కడుక్కోవాలి, ఉప్పు నిమ్మకాయ వేసి కడుక్కోవాలి. తర్వాత ఒక చేపలకి సరిపడ ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం, కొంచెం ధనియా పౌడరు, కొంచెం మెంతుల పౌడరు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మంచిగా కలుస్తుంది ఆయిల్ వేసుకుంటే. కొంచెం ఆయిల్, కొంచెం కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా పీసులకు మంచిగా పట్టించుకోవాలి. చేప ముక్కలకి మొత్తం మంచిగా పట్టించుకునే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని నానబెట్టుకున్న చింతపండును పులుసులాగా చేసుకోవాలి. దాంట్లోనే వాటర్ కూడా అంటే పులుపు అనేది చూసుకొని ఒక గిన్నెలో పోసుకోవాలండి. పక్కన పిసికి ఇట్లా పులుపు పులుసు అనేది పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని, ఆనియన్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఉంచుకోండి, చారు అనేది చిక్కగా వస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం, కొంచెం పసుపు వేసుకోండి. అల్లం పసుపు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ముక్కలకు పట్టించుకున్నాం కదా. ఇప్పుడు పట్టించుకున్న ముక్కలను కూడా దీంట్లో వేసుకోండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా ఆయిల్ పైకి వస్తుందండి. ముక్కలను గంట పెట్టి కలపకండి, జస్ట్ ఇలా ఇలా ఊపండి క్లాత్ పట్టుకొని. మనం రెడీ చేసుకున్నటువంటి చారును దీంట్లో పోయండి. మనం ఫస్టే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చారు దీంట్లో పోసి ఆ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకోండి. తర్వాత ఇలా వస్తుంది చారు అనేది. ఇలా మసులుతున్నప్పుడు మనము ఫస్ట్ నేను కాల్చి పెట్టుకున్నానండి ఆనియను. కాల్చిన ఆనియన్ ఇలా కచ్చాపచ్చగా దంచుకున్నాను. దీన్ని ఈ చారులో వేస్తే ఒక టూ మినిట్స్లోనే చారు అనేది చాలా చిక్కగా వస్తుందండి. తర్వాత దాంట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి. కొంతమంది దంచిన ఆనియన్ని పోపులో కూడా వేసుకుంటారు. నేనైతే ఇలానే చూశాను, ఇలానే నేర్చుకున్నాను. ఇలా వేసుకుంటే ఆ చారు చాలా తొందరగా చిక్కగా చిక్కదనానికి వస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ నేను చేపల ఫ్రై కూడా ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఇది కూడా చాలా సింపుల్ అండి, చాలా సింపుల్, చాలా ఈజీ. చేప ముక్కలకి కొంచెం పసుపు, అల్లం, ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం నేను శనగపిండి తీసుకున్నాను, బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సేమ్ పులుసుకి ఎలా కలుపుకుంటామో దీనికి కూడా అలానే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కాకపోతే దీంట్లో కొంచెం పిండి అనేది వేస్తాము, దాంట్లో మాత్రం వేయము. తర్వాత ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను దీంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో కా కాల్చుకోండి. హై ఫ్లేమ్లో కాలిస్తే త్వరగా మాడిపోతాయి, లోపల అనేది కాలదు, కొంచెం పచ్చి వాసన వస్తుంది. లో ఫ్లేమ్లో కాల్చుకుంటే బాగుంటుంది. కాల్చుకున్న తర్వాత దానిపైన కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారం, కొంచెం ఆనియన్స్, కొత్తిమీర వేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి. ఈ వీడియో సండే రోజుదండి. సండే రోజు మేము చేపలు తెచ్చుకున్నాము. సో అవే యూజ్ అవుతుంది కదా ఎవరికైనా అనేసి వీడియో తీశానండి. నేను నేను ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానండి, చూ ఖచ్చితంగా చేసుకోండి. సండే రోజు మా ఇంట్లో వేడి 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 రైస్, వైట్ రైస్ అండి, చేపల పులుసు, చేపల ఫ్రై అండి, మూడు చేసాము. కాకపోతే చేపల పులుసు, చేపల ఫ్రై ఉంది కదా, చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉన్నాయండి. మీరు సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయండి. చేపల పులుసు వేడిగా ఉన్నప్పటికంటే చల్లగా అయిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి కంటే చల్లగా అయిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుందండి. చేపల ఫ్రై కూడా చాలా బాగుందండి, చాలా చాలా టేస్ట్ ఉండ టేస్ట్ ఉందండి. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఎన్ని వ్యూస్ వస్తాయో దాంట్లో కనీసం సగమైనా ఎన్ని వ్యూస్ వస్తాయో అన్ని సబ్స్క్రైబర్స్ కూడా వస్తారని నేను అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారనే నేను అనుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొంచెం సబ్స్క్రైబ్ చేస్తారని నేను మరీ మరీ చెప్తున్నాను, చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you అండి, thank you so much. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Thank you for watching అండి. బాయ్.